అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే భావిస్తున్నా, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండడం, ఈ ప్రాంతానికి ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం, మా నాయకులందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తూ ముందుకు నడపడం, ఇన్ని కార్యక్రమాలకు అవకాశం ఇస్తున్న ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను మొదటిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం అంటే మనందరూ కూడా చూస్తున్నాం, అందరూ కూడా విలువలు ఇవ్వాలి, విలువలతో కూడిన స్థానం కల్పించాలనేది ప్రతి ఒక్కరూ చెప్పే మాట. నేను ఎన్నికల కన్నా ముందు నిజంగా నాకు ఈ వాల్మీకి గురించి తెలుసు, కనకదాసు గురించి తెలుసు, కానీ ఇంతమంది కనకదాసును పూజిస్తారు, ఇంతమంది వాల్మీకులను పూజిస్తారు అనేది ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాతే నేను తెలుసుకోగలిగాను. ఎందుకంటే ఒక నెల రోజులు అంటే ఈ అక్టోబర్ 7వ తారీఖు నుంచి రేపు ఈ నవంబర్ 7వ తారీఖు వరకు కూడా వాల్మీకి జయంతి ప్రతి చోట జరుపుకుంటున్నారు. అంటే ఎంతో గొప్ప మహానుభావుడు కాబట్టి వాళ్ళు వాల్మీకి మనందరూ కూడా మహానుభావుడు కాబట్టి జరుపుకుంటున్నారు. అలాగే కనకదాస్ జయంతి ఈ నెల 8వ తారీఖు ప్రారంభమవుతుంది. ఆ కనకదాస్ జయంతి సందర్భంగా మా ఎవరైతే మన రాష్ట్ర భవిష్యత్ నాయకుడు, యువ నాయకుడు ఉన్నారో నారా లోకేష్ బాబు గారు కళ్యాణదుర్గ ప్రాంతానికి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఎన్నో రకాలుగా ఆదరించిన ప్రాంతంగా కళ్యాణదుర్గానికి ఒక చరిత్ర ఉంది.
ఆ చరిత్రను గమనించి అడిగిన వెంటనే తక్షణం కళ్యాణదుర్గంలో కనకదాసు జయంతి నిర్వహిస్తున్నామంటే ఏమీ కూడా ఆలోచన చేయకుండా నేను వస్తున్నాను అని చెప్పడం, చకచక ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోవడం ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఆయనకున్న బిజీ షెడ్యూల్లో, చాలా బిజీ షెడ్యూల్, మొన్ననే చూసాం 1,37,000 కోట్లతో గూగుల్ సంస్థను కూడా తీసుకొచ్చాడు. అంటే ప్రపంచ స్థాయి సంస్థని తీసుకొచ్చి మన విశాఖపట్నంలో పెట్టాడంటే ఆ ఘనత లోకేష్ బాబు గారిది అని చెప్పాలి. అలాగే మళ్ళీ కూడా తర్వాత కూడా ఆస్ట్రేలియాకు పోయాడు. ఆస్ట్రేలియా బిజీగా పోయి చాలా ఇండస్ట్రీస్ని కూడా చాలా చాలా మందిని కలిశాడు. రేపు ఈ నెల 14, 15 తారీఖులో కూడా విశాఖపట్నంలో పెట్టుబడిదారుల మీట్ కూడా ఉంది కాబట్టి ఇంకా అన్ని ఆ రోజు ఇంకా రాబోతున్నాయి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా కళ్యాణ దుర్గానికి 2 రోజులు కేటాయించాడు. 7వ తారీఖు ఎందుకు కేటాయించాడంటే ఎన్నికల సమయంలో ఆయన వచ్చి నేను ఈరోజు మీతో అందరితో సమావేశమవుతున్నా, నాయకులు అందరూ కూడా ఉన్నారు ఆ రోజు, మీతో ఈరోజు సమావేశమవుతున్నా, గెలిచిన తర్వాత కూడా ఒక రోజు ముందుగా మీ దగ్గరకు వచ్చి అందరితో సమావేశమవుతాను, అందరూ ముందర ప్రత్యక్షంగా నారా లోకేష్ బాబు గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అసలు మేమే ఊహించుకోలే, నైట్ ఆల్ట్ నేను అడిగాను అనంతపూర్లో అంటే కాదు కళ్యాణ దుర్గమే అంటే నిజంగా నాకు కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎంత పట్టుదల ఉంది నాయకుల పైన, కార్యకర్తల పైన, వాళ్ళతో కలవాలి, వాళ్ళతో కలిసి ఒక రోజు ఉండాలనే తాపత్రయంతో ఒక రోజు ముందు వచ్చి మరుసటి రోజు గొప్ప కనకదాస్ జయంతిని కూడా నిర్వహించడానికి ఆయన రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మా ప్రాంతంలో జరగాల్సినవి కూడా ఉన్నాయి, చాలా పెండింగ్గా కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మా పైన, మా నాయకులందరిపైన కూడా ఉందనేది కరెక్ట్గా తెలుసు, అందరికీ తెలుసు. ఏదేమైనా కూడా ప్రజలు, నాయకులందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా, కనకదాస్ జయంతి అయినా, అంబేద్కర్ జయంతి అయినా, వాల్మీకి జయంతి అయినా నిజంగా గొప్ప నాయకులు ఈ నాయకులందరూ కూడా. నాయకులు
ఈ నెల 7, 8 తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కళ్యాణదుర్గ పర్యటన భాగంగా ఈరోజు సమావేశం, సభాస్థలి గురించి, ఏర్పాట్ల గురించి మా గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా సహచర ఎంపీ పార్థసారథి గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటసుబ్బ యాదవ్ గారు కలిసి ఆ సభా ప్రాంగణాన్ని సందర్శించి భారీ ఎత్తున 8వ తారీఖున భక్త కనకదాస జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో జయప్రదం చేయడం కోసం ఈరోజు కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు ఇచ్చేసి లోకేష్ గారి పర్యటనకి తీసుకొచ్చినటువంటి జాగ్రత్తల గురించి, ఆ పర్యటన గురించి పూర్తి స్థాయిలో ప్రజలకు వివరాలు తెలపడం కోసం ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక సందర్శన చేసి అందరూ కూడా కలవడం జరుగుతూ ఉంది.
ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలుపరుస్తూ దేశంలో మొట్టమొదటి స్థానానికి ఆంధ్రప్రదేశ్ తీసుకునేలాగా ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరోవైపు నారా లోకేష్ గారు విదేశీ పెట్టుబడులను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అనేక సంస్థలు ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి, యువతులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నాలు చేస్తూ, మరోవైపున ఆర్థిక అభివృద్ధిని సాధిస్తూ భారతదేశంలో మొదటి స్థానానికి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.